ఈరోజు నమ్మకమైన భర్తను మోసం చేస్తున్న భార్యలారా, నమ్మకమైన భార్యను మోసం చేస్తున్న భర్తలు ఎంతమంది లేరండి? తల్లిదండ్రులు మోసం చేస్తున్న పిల్లలు ఎంతమంది లేరు? నమ్మకమైన వారు ఉన్నారా? 3 దినాలు శుద్ధీకరణ కూడికల నమ్మకంగా ఉపవాసం ఉన్నావా? నమ్మకంగా ప్రభు దగ్గర, ప్రభువా నీ మాటల్లో తప్పిపోయినయ్యా, వస్తువుల విషయంలో తప్పిపోయినయ్యా, నా చూపుల విషయంలో తప్పిపోయినయ్యా. నువ్వు ఎవరి దగ్గర ఒప్పుకుంటావండి? మనుషుల దగ్గర లేకపోతే ఎవరి దగ్గర నువ్వు ఒప్పుకోవాల్సిన? నీ తండ్రి అయినా, నీ భర్త అయినా, నీ దేవుడు అయినా ఆయన పాదాల దగ్గర పెట్టుకుని ఈ 3 దినాలు, ప్రభా ఈ 5 నెలలు సరిగా చేయలేకపోయినాయా, సరిగా ఉండలేకపోయినాయి, నా వల్ల కాలేదయ్యా అని ఎప్పుడే నమ్మకంగా అడిగావా? నమ్మకంగా బ్రతకాలుందయ్యా, నమ్మకంగా జీవించాలని అడిగావా? ఒకప్పుడు దొంగ ఎవరు? ఇందుమతి ఒనేసిము. ఒకప్పుడు అంతకు, ఒకప్పుడు పాపంలో ఉన్న ఒనేసిము. ఇప్పుడు పౌలు అంటాడు, ఒకప్పుడు నీ ఇంటి నుంచే వచ్చాడు, నీ దగ్గర నుంచి వచ్చాడు, కానీ అతడు ఇప్పుడు ఎవరంట? నమ్మకమైన వాడు. ఒకప్పుడు హంతకుడు, అతడు తప్పు చేసిన వాడే, ఇప్పుడు ప్రయోజనకరమైన వాడు.